MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. thungathurthi ప్రాంత రైతాంగం వేసుకున్న వరి పంటను కాపాడే విధంగా srsp రెండవ దశకు ఏప్రిల్ నెలాఖరు వరకు నీళ్ళివ్వాలని brs మండల అధ్యక్షులు తాటికొండ సీతయ్య డిమాండ్ చేశారు. ప్రభుత్వం కాల్వల ద్వారా నీళ్లు ఇస్తదని ఆశపడి వరి పంట నాట్లు వేస్తే నిండు పొట్టల మీద ఎండిపోతుందని అన్నారు. నోటికాడికి వచ్చిన పొలం పంట చేతికి రాకుండా నేర్రెలు పడుతుంటే రైతు ఆందోళన చెందుతున్నారని, ఇప్పటికైనా స్థానిక mla mandula sammuel ప్రభుత్వంతో మాట్లాడి ఏప్రిల్ నెలాఖరు వరకు నీళ్లుచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు.
జలాలను ఏప్రిల్ 20 వరకు పొడిగించాలి. రైతాంగం వేసుకున్నటువంటి యాసంగి పంటలు ఎండిపోతా ఉన్నాయి. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక mla గారు చొరవ చేసి ప్రభుత్వంతో మాట్లాడి యాసంగి పంటలను కాపాడే విధంగా ఏప్రిల్ నెలాఖరు వరకు కానీ లేదా 20 తారీఖు వరకు కానీ ఇదే వారబందీ ప్రకారం అయినప్పటికీ కూడా కాలువల్లో నీరు వదిలిపెట్టాలి. చివరిదాకా కాలువ చివరిదాకా నీరు అందినట్టయితే పొలం దగ్గరికి పోయినటువంటి రైతు గుండెలు పగిలి ఆందోళన చెందుతా ఉన్నాడు. mla గారు స్పందించి ప్రభుత్వంతో మాట్లాడి కాలువల్లో నీళ్లు చివరిదాకా ఏప్రిల్ నెలాఖరు వరకు లేదా 20 తారీఖు వరకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.